అందరికీ నమస్కారం. పాపం ఈ పచ్చ మీడియా పచ్చ గొట్టాలకు వచ్చిన కష్టం పగవాడికి కూడా రాకూడదు. నిన్నటి నుంచి కాలుగాలిన పిల్లిలాగా మన VenkataKrishna గిలగిల గిలగిల గిలగిలగా కొట్టుకుంటున్నాడు ఒడ్డున పడ్డ చేపలేగా. అసలు VenkataKrishna బాధ ఏంటనేది 3 వీడియోలు చూస్తే మీకే తెలుస్తుందండి. ఇటువంటి విచిత్రమైన లాజిక్లు ఎవరికి రావు. అంటే ఆ లాజిక్లను కూడా క్రియేట్ చేయాలంటే VenkataKrishna లాంటి వాడు ఒకడు ఉండాలి. వాళ్ళ టంగ్ ఎందుకు పవర్ఫుల్ అంటే సంకల్ నాయకు వస్తారు కాబట్టి టంగ్ అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ లాజిక్ చూడండి, 3 వీడియోలు చూపిస్తాను. మూడోది అద్భుతమైన కొసమెరుపు, మిస్ అవ్వకండి. మూడే మూడు లాజిక్లు, 3 మ్యాజిక్లు, 3 వీడియోలు చూపిస్తాను. మన VenkataKrishna ఫ్రస్ట్రేషన్ ఎంత పీక్స్లో ఉంటుందో మీకు తెలుస్తుంది. అన్నట్టండి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పటి నుంచి ఒక్కడంటే ఒక్కడు ఒక్క విషయం పైన కూడా సీరియస్గా మాట్లాడిన దాఖలాలు లేవు. ఒక్క పాయింట్ను కూడా వాళ్ళు ఖండించలేకపోతున్నారు. ఖండించలేకపోగా ఈ మాటలు ఒకసారి మాట్లాడతారు వినండి. అంటే అసలైన విషయాల్ని ఖండించే దమ్ము ధైర్యం లేదు కాబట్టి ఏవేవో మాట్లాడుతున్నారు, బోడిగుండుకు మోకాలకు ముడేస్తూ. ఒక్కసారి వినండి. VenkataKrishna దా, పాపం నీ బాధ చూస్తుంటే నాకే జాలి కలుగుతుంది. బీపీతో పోయేటట్టు జాగ్రత్తగా ఉండు. ఫస్ట్ వీడియో అండి.
ప్రధానమంత్రి కంటే గొప్పోడువా నువ్వు?
నువ్వు
అందుకే కదా నీది పకోడీ పేపరు, నీది కరపత్రం నీది అని చెప్పేది. ప్రధానమంత్రి ప్రసంగము, ప్రధానమంత్రి ప్రోగ్రామ్ వస్తుంటే ప్రోటోకాల్ తెలియదు, మినిమం తెలియదా? నీ ఎడిటర్లకి, నీ మీడియాకి, మీరే కదా చైర్మన్ దానికి, మీరు మీ సతీమణి ఎవరైతే ఉంది. కనీస ప్రోటోకాల్స్ ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్ గా తీసుకోవాలి.
ఎంత సీరియస్గా
బీజేపీ వాళ్ళు దీన్ని సీరియస్ గా తీసుకొని కేంద్ర ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ మినిస్ట్రీ ఆఫ్ ఐఎన్బికి, బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీ కంప్లైంట్ చేయాలి.
బ్రాడ్కాస్టింగ్ ఏం కంప్లైంట్?
ప్రధానమంత్రి ప్రోగ్రామ్ వస్తుంటే ఈయన ఓపెనప్పుడు సోది ఉపన్యాసం ఇవ్వడానికి ఈయన మీడియాకు లైసెన్స్ ఇచ్చింది.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు, సంధించిన ప్రశ్నలకు సమాధానం లేక జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రైమ్ మినిస్టర్ గారు ఏదో స్పీచ్ ఇస్తున్నప్పుడు, ఏదో ఆయనదేదో ప్రసంగం వస్తున్నప్పుడు మాట్లాడకూడదు, అది తప్పంట. ఐఎన్బి మినిస్ట్రీ వాళ్ళు దీన్ని సీరియస్గా తీసుకోవాలంటే సీరియస్గా తీసుకుని ఏం చేయాలా VenkataKrishna? అది కూడా నువ్వే చెప్పు. నిన్ను పన్నుంచి పీకేయాలనా? ఇప్పుడు VenkataKrishna, నువ్వు నికార్సైన న్యూట్రల్ జర్నలిస్ట్ అయితే, నువ్వు మనిషి జన్మ ఎత్తింటే, నువ్వు బ్రోకరిజం కాకుండా జర్నలిజం చేస్తుంటే, నువ్వు ఏ రోజైనా చంద్రబాబును ప్రశ్నించావా? స్వయంగా ప్రధానమంత్రి గారి సతీమణి పేరు లేవనెత్తుతూ సొంత భార్యనే సరిగా చూసుకోలేనాడు, దేశాన్ని ఏం చూసుకుంటాడు, ఇతను ప్రధానమంత్రిగా ఉండడానికి అనర్హుడు ఈ మోదీ అని చెప్పేసి నల్ల చొక్కా వేసుకున్న చంద్రబాబు నాయుడు ఢిల్లీలో పబ్లిక్లో మాట్లాడాడు. ఆ రోజు నువ్వు ఇలాగే వేలు చూపిస్తూ చంద్రబాబు మీద సీరియస్ అయినావా? ఐఎన్బి మినిస్ట్రీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినావా? Who is Modi అన్నాడు, who is Modi's wife అన్నాడు. మోదీ భార్య గారిని సంబోధిస్తూ ఆయన ఏవేవో మాటలు చేశాడు. భార్యనే సరిగా చూసుకోలేడు, ఇంకా మన దేశాన్ని చూసుకుంటాడా అని చెప్పి. ఆ రోజు నీకు చీమ కుట్టినట్టు కూడా లేదా? ఆ రోజు ప్రధానమంత్రి గారిని పొగిడినట్టు అనుకుంటున్నావా?
ఆ రోజు చంద్రబాబుని తిడితే ఇంకా నువ్వు మళ్ళీ సంకనాకేదానికి నీకేం ఆప్షన్ ఉండదు, నీకు ఎవరు బేటా కూడా ఇవ్వరు, అంతే కదా VenkataKrishna. ఇక నెక్స్ట్ రెండో వీడియో చూడండి.
TV5 తిడతాడు, ఏబిఎన్ తిడతాడు, నన్ను తిడతాడు, మా ఎండి గారిని, లేకపోతే ఇంకెవరు నాకు నాశనం అందరినీ తిడతాడు. ప్రెస్ మీట్ అని పెట్టి నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు.
ఇప్పుడు VenkataKrishna నీ బాధ ఏందో నాకు అర్థం కావట్లేదు, కానీ ఇప్పుడు ఎదవని ఎదవ అనక ఇంకేమంటారు VenkataKrishna? ఎదవగారండి ఎదవగారండి అని తిట్టాలనా? తిట్టేటప్పుడు కూడా నిన్ను బాగా పాలిష్డ్గా స్మూత్గా నీకు నచ్చేటట్టు తిట్టాలనా? నీకు ఏం తెలీదు, నీకు జర్నలిజం రాదు, నువ్వు చేసేది బ్రోకరిజం. ఇంక నిన్ను ఏ విధంగా గౌరవించాలి VenkataKrishna? ఒక్కరోజైనా చంద్రబాబు నాయుడు చేసింది కరెక్ట్ కాదని చెప్పావా? ఇంతకుముందు ఏదో AP 24/7 ఆ ఛానల్లో ఉన్నప్పుడు అంతో ఇంత బాగా మాట్లాడేవాడివి, అప్పటికి ఇంకా ఈ సంకలనాకే వ్యవహారం లేదు. తర్వాత ఏబిఎన్లోకి వచ్చినావు, పూర్తిగా చంద్రముఖిగా మారిన జ్యోతిక టైపులో నువ్వు చంద్రజ్యోతిలోకి జాయిన్ అయిపోయి నువ్వు ఒక చంద్రముఖిలాగా తయారైపోయి నువ్వు ఈరోజు వచ్చేసి మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని నువ్వు ఒక న్యూస్ రీడర్, నువ్వేం పొలిటికల్ పార్టీకి నువ్వు ఒక ఏదో నాయకుడివో లేకపోతే పొలిటికల్ పార్టీతో నీకు అఫిలియేషన్ లేదు, అంటే డైరెక్ట్గా చీకట్లో సర్దుబాట్లు అన్నీ ఉండాలి, అది వేరే విషయము. కానీ నువ్వు ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించినోడు కాదు. ఒక న్యూస్ రీడర్కి ఉండాల్సిన కనీస జ్ఞానము ఒక మాజీ ముఖ్యమంత్రి వారిని ఏకవచనంతో పిలవకూడదనే జ్ఞానం ఉండాలా? నీకు ఆ జ్ఞానం ఏడ్చిందా? నీకుందా? ఎందుకు ఈ బతుకు VenkataKrishna? అంటే ఇంక ఇప్పుడు నేను ఎక్కువ తిట్టనులేండి, మళ్ళీ తిడితే నాగబాబుకు ఫోన్ చేసి ఏమైనా సలహాలు తీసుకొని నేను వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా అంటే మళ్ళీ మన మీద పడుతుంది, వద్దొద్దు మనకు వద్దు. కానీ ఇప్పుడు చివరిగా ఈ సదరు వెంకటకృష్ణకు ఏమీ తెలియదని వాళ్ళ ఏబిఎన్ ఛానల్ వాళ్ళే ప్రూవ్ చేశారండి, మనం కాదు, వాళ్ళ ఏబిఎన్ ఛానల్ వాళ్ళే ప్రూవ్ చేశారు. ఒక్కసారి చూడండి, అది చూసి ముగించేద్దాం.
లిక్కర్ స్కామ్ మీద 2014 to 19 చేసి చంద్రబాబు నాయుడు చేసిన లిక్కర్ స్కామ్ మీద చంద్రబాబు నాయుడు ఈ రోజు బెయిల్ మీద ఉన్నాడు.
చంద్రబాబు హయాంలో కూడా లిక్కర్ స్కామ్ జరిగింది, ఆయన కూడా బెయిల్ మీద ఉన్నాడు. అది ఏంటో మరి ఆయన బెయిల్ మీద ఉన్నాడు, ఇది నేను అప్డేట్ అవ్వాలి.
అప్డేట్ అవ్వండిరా.
చంద్రబాబు నాయుడు లిక్కర్ స్కామ్ లో బెయిల్ మీద ఉన్నాడు, స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ మీద ఉన్నాడు అనేది ఉంది, కానీ లిక్కర్ స్కామ్ ఏంటో బెయిల్ ఏంటో కొద్దిగా నేను అప్డేట్ అవ్వాలి.
హాఫ్ నాలెడ్జ్ తో చేయకండి ఏం చేసినాను.
చంద్రబాబుపై సిఐడి నమోదు చేసిన మద్యం కేసులో ముందస్తు బెయిల్ కోసం వేసిన పిటిషన్ పై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది.
ఏబిఎన్
లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన ముందస్తు బెయిల్ మంజూరైంది. అందులో భాగంగానే ఇక్కడ కూడా ₹1,00,000 పూచీకత్తు పెట్టనున్నారు.
లిక్కర్ స్కామ్ ఏంటో బెయిల్ ఏంటో కొద్దిగా నేను అప్డేట్ అవ్వాలి. ఈ తెలుగుదేశం ప్రతినిధిని అడిగి చెప్పాలి నేను. దాని అంట ఆ కేసుని వీకెండ్ చేసుకోవడానికంటే ఈయన చుట్టూ అల్లారంట.
తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మద్యం వ్యాపారులకు ప్రివిలేజ్ ఫీజుని వాయిదాల రూపం రద్దు చేయటం, అదేవిధంగా ఎస్పీవై డిస్టిలరీకి వాయిదాల రూపంలో సొమ్మును చెల్లించాలి అని చెప్పి రాయితీలు ఇచ్చారు అని కూడా ఆరోపిస్తూ దీనివల్ల ఖజానాకు నష్టం వాటిల్లింది అని చెప్పి సిఐడి ఆయనపై కేసు నమోదు చేసింది.
ఏబిఎన్
ఈడి దౌర్భాగ్యం ఏంటంటే నీకు తెలియదురా అని నేను చెప్పాలనుకోవటం, తెలియకపోతే తెలియదని ఒప్పుకోకపోవటం.
మీ ఏబిఎన్ వాళ్ళే చెప్పినారు కదా VenkataKrishna, నువ్వు ఒక న్యూస్ రీడర్వా? ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక లిక్కర్ స్కామ్లో బెయిల్ పైన ఉన్నాడన్న విషయం కూడా ఇంకా నీకు తెలియదంటే మరీ అంతగా సంకలం నాకుతున్నావా నువ్వు? నువ్వు అర్హుడివా? నువ్వే చెప్పు. న్యూస్ రీడర్గా నువ్వు అర్హుడివా? నా మాటిని ఈ న్యూస్ రీడర్ అనే పదవి మానేసి చంద్రబాబు ఇంటి ముందు గూర్ఖాగానో గుమస్తాగానో చంద్రబాబు ఇంటి ముందు స్వీపర్గానో పనిచేయి. అది మంచి పని VenkataKrishna, నేను తిట్టట్లే. అది ఎంతో రెస్పెక్టబుల్ జాబ్. అది పచ్చదనం, పరిశుభ్రత, చుట్టూ అన్నీ క్లీన్గా పెట్టుకోవడము, నిజాయితీతో బతికే అవకాశం ఉంది. ఒక్క రోజైనా నువ్వు నీ జర్నలిజం ఉన్న ఆ విలువల్ని ఒక్క రోజైనా నువ్వు పాటిస్తున్నావా? ఉంటే కదా పాటించడానికి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము జర్నలిజం చేస్తుంటే కదా, మేము చేసేది బ్రోకరిజం అంటాడు. ఇంకా ఏం మాట్లాడాలో చెప్పండి. బట్ ఈ రోజు మాత్రం ఎక్కువ తిట్టకుండా వదిలేస్తున్నాను, ఎందుకంటే బీపీతో పోయేలాగున్నాడు ఫ్రస్ట్రేషన్తో. మేము మిమ్మల్ని అడిగేది ఒకటే VenkataKrishna, point to point Jaganmohan Reddy గారు ఆధారాలతో సహా ప్రూఫ్స్తో సహా మాట్లాడారు కదా, దమ్ముంటే వాటిపైన డిబేట్ పెట్టి వాటిని ఏదైనా మీరు ఆన్సర్లు చెప్పే ప్రయత్నం చేయండి. ఇప్పుడు 3 వీడియోలు చూపించినాను. ఆల్ 3 వీడియోస్ are Tuesday వీడియోసే కదండి, మంగళవారం మాటలే కదా. ఎక్కడైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పే ప్రయత్నం చేశారా? జగన్మోహన్ రెడ్డి గారు రాంగ్ టైంలో మాట్లాడారంట, జగన్మోహన్ రెడ్డి గారు ఊరికనే మాట్లాడుతున్నారు, అందరినీ విమర్శిస్తున్నాడంట, జగన్మోహన్ రెడ్డి గారు అసలు కేసు లేదంట, ఏది చంద్రబాబు నాయుడు మీద కేసు లేదు, లేని కేసు అని చెప్పాడంట, ఈయనకు తెలియదంట. ఏవైనా ఇవి సక్రమమైన ఆన్సర్లు అండి? జగన్మోహన్ రెడ్డి గారు డేటాతో మొత్తం ఫిగర్స్ అన్ని చూపించి మాట్లాడితే ఇది వీళ్ళు చేసే డిబేటు.